Good morning. ఇగో మా ఫ్రెండ్ అయితే డే డ్యూటీకి వెళ్ళిపోయిండు కంపెనీ. నేనైతే మేస్త్రి పనికి వెళ్తున్నా. ఇదిగోండి బాక్స్ కూడా రెడీ చేసుకున్నా. బాక్స్ కట్టుకొని ఇప్పుడు మేస్త్రిగా ఎటు రమ్మంటే అటు పోవాలా. బాక్స్ అయితే రెడీ చేసుకున్నా. నాకు తెలిసి కంపెనీకి తీసుకుపోయే అవకాశం ఉంది. ఇంకోటి నిన్న వేరే జాగాలో ఒకరోజు ఇటుకలేసిన ఫస్ట్ ఫ్లోర్లో అని చెప్పాను కదా, అక్కడ దావతుండే అన్న, ఫుల్ ఎంజాయ్ ఉండే. ఇక్కడ సిస్టమ్ ఏంటంటే మేస్త్రీలే చేసుకోవాలి ఏదైనా సరే అనే చిన్న రూల్ ఉంది హైదరాబాద్లో. నేను ఇంతకుముందు చేసిన సిటీలలో అదేం లేకుండే. దావత్కు పోవడం అంటే మేము ఖాళీ భోజనానికి పోవడమే, అదే మాకు పెద్ద దావత్. అంతేగాని పొద్దున్న వచ్చి ఇవన్నీ చేయాలా, కూరగాయలు కట్ చేయాలా, మటన్ కట్ చేయాలా, అవన్నీ లేకుండే అన్న. అక్కడైతే డైరెక్ట్ తినడానికే పిలుస్తుండే. ఇక్కడ ఏంటంటే 4 గంటలకు స్టార్ట్ చేస్తారు దావత్. 4 గంటలకు స్టార్ట్ చేసి నైట్ 10 గంటల వరకు కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. ఇక మొత్తం మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మేస్త్రీలకే ప్రత్యేకించి దావత్ని అరేంజ్ చేస్తారట అన్న సిటీలో. ఇక్కడ బాగుంది. ఎందుకంటే 4 గంటలకు స్టార్ట్ చేసి ఇక మేమే వండుకోవాలా, మేమే అన్నీ సర్దుకోవాలా, సామాన్లు పూజలు అన్నీ మేస్త్రీలే చేసుకోవాలా. అదొకటి బాగుంది. ఇంకోటి నిన్న ఫుల్ లోడ్ అయిపోయినారు మేస్త్రీలు. సో ఆ భయానికి మేస్త్రీలు వస్తారా రారా అనేది కూడా గ్యారంటీ లేదు. నా మేస్త్రి ఫోన్ చేస్తే నువ్వైతే బాక్స్ తీసుకొని రెడీ ఉండరా పోదామని అన్నాడు. సరే ఉంచుకున్నా, రెడీ ఉన్నది. సో ఇదన్నా హైదరాబాద్లో నేను పడుతున్న ఇబ్బంది. ఇగో నా రూము, వంట అయితే రెడీ అయిపోయింది. ఇది మా రూమ్ అన్న. కానీ ఈ రూమ్లో వాటర్ ప్రాబ్లం వస్తుంది. హైదరాబాద్లో అసలు వాటర్ దొరకడం చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్న. ఎక్కడ చూడు వాటరే వాటర్ లేవు. ఇక్కడ ట్యాంకీలు తెచ్చి నింపాటిన్లు మా కోసం. మరి తప్పదు కదా, కిరాయి తీసుకుంటున్నారు. ఇంటి ఓనర్లు ట్యాంకీని తెస్తారో నీళ్ళ ట్యాంకీని పెడతారో మాకు సంబంధం లేదు, వాటర్ అయితే ఉండాలి. ఈరోజు వాటర్ లేక చాలా ఇబ్బంది అయిపోయింది. బట్టలు అలాగే ఉన్నాయి, ఉతుక్కోనే లేను. మళ్ళీ నిన్న మార్కెట్ ఉండే, మార్కెట్ సైడ్ వెళ్తూ ఉంటే రోడ్ మీద అనవసరమైన వాటర్ మొత్తం వేస్ట్ అయిపోతున్నాయి అన్న. ఇక్కడ మాకు వాటర్ లేక మేము ఇబ్బంది పడితే ఎక్కడెక్కడో వాటర్ వృధా అయిపోతుంది. చూసారా, చివరికి వాటర్ విలువ కూడా ఒకానొక అప్పుడు గుర్తుకొస్తుంది. ఇగో ఇలాగా మాలాగా నేను అన్ని వేస్ట్ అయిపోయినాయి. ఇక్కడ వాటర్ లేక మేము ఇబ్బంది పడితే రోడ్ల మీద వృధా పోతున్న వాటర్ని ఏం చేస్తారు, ఏం పబ్లిక్. సో ఇదన్నా ఓవరాల్ అయితే నేనైతే బాగా ఎంజాయ్ చేసినాము, హ్యాపీగానే ఉండే. మస్తు తాగే వాళ్ళు తాగిన్లు, తినేవాళ్ళు ఆరామ్సే తిన్నారు. మస్తు ఎంజాయ్ ఉండే లైఫ్. లైఫ్ కాదు నేను ఒక నైట్. ఇంకోటి ట్విస్ట్ ఏంటంటే ఆపోజిట్గా 5 ఫ్లోర్ల బిల్డింగ్ కూడా నిన్ననే దావుతుండే. వాళ్ళది మాది ఒక్కటిసారి ఉంది. వాళ్ళకి మాకు డిఫరెంట్ ఏం లేదు. వాళ్ళది ఫస్ట్ వాళ్ళది ఒక గంట ముందు స్టార్ట్ చేసినాం, మేము గంట వెనక్కి వెళ్ళి స్టార్ట్ చేసినాం అంతే. వాళ్ళదైనా డిఫరెంట్ ఏం లేదు అంతకుమించి. ఓకేనా అన్న? బాక్స్ అయితే తీసుకొని పోతున్నా, మేస్త్రి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాలి. సో ఇదన్నా నేను మేస్త్రి పనిలో పడే తిప్పలు సిటీలలో.